నీవే నాలో స్పందించిన ఈ ప్రియలయలో శృతి కలిపే ప్రాణమిదే, నేనే నీవుగా పువ్వు తావిగా, సంయోగాల సంగీతాలు విరిసే వేళలో మాటే మంత్రము, మనసే బంధము, ఈ మమతే ఈ సమతే మంగళవాద్యము, ఇది కళ్యాణం కమనీయం జీవితం. ఓ మాటే మంత్రము, మనసే బంధము. ఈ లోటస్ ఫ్లవర్స్ని డెకరేషన్ కోసమని అమెజాన్లో తీసుకున్నానండి. ఇంతవరకు యూస్ చేయలేదు. అండ్ నాకెంతో ఇష్టమైన కార్నర్ అండి ఇది. బుక్ షెల్ఫ్ అంటే నాకు ఎంత ఇష్టమో దేవుని ప్రతిమలు ఉన్న షెల్ఫ్ కూడా నాకు అంతే ఇష్టము. ఇంట్లో 2 బెడ్రూమ్లు, హాలు, కిచెను, పైన ఒక పెంట్ హౌస్ ఇవన్నీ ఉన్నా కూడా నాకంటూ సంబంధించిన స్పేస్ ఒకటి ఉందండి, అదే హాలు. అందులోనే నా మిషన్ ఉంటుంది, నా దేవుడి గది ఉంటుంది, నా బుక్ షెల్ఫ్ ఉంటుంది. అండ్ నా విగ్రహాలన్నీ కూడా ఒక షెల్ఫ్లో అమర్చి ఉంటాయి. అందరూ కూడా ఎవరి రూముల్లో వాళ్ళు ఉన్నా నేను మాత్రం హాల్లోనే ఎక్కువ గడుపుతానండి. టీవీ చూడాలంటే హాల్లో ఒక పరిచేసుకుంటాను కార్పెట్టు, అట్లనే ఇంకా అక్కడే కాబట్టి వంటగది. నా ప్రపంచం అయితే ఇదేనండి. పగలంతా కూడా నేను మ్యాక్సిమం అయితే గార్డెన్లో లేకపోతే ఆ 2 రూమ్లోనే ఉంటాను. బెడ్రూమ్లో ఉండేది చాలా చాలా తక్కువ అండి. అంటే నా కిటికీలన్నీ కూడా ఓపెన్గా ఉంటూ కర్టెన్స్ అన్నీ కూడా తీసి ఉంచుతూ, మరీ చల్లగాలి వేసింది అనుకోండి అప్పుడు వేస్తానేమో కానీ మ్యాక్సిమం అయితే మాత్రం ఎండ పడేలాగే ఉంచుకుంటే నాకు ఇష్టమండి. ఈరోజు ఇంకా ఏ పని అవ్వలేదండి. కేవలం అదేమంటారు ఉప్మా చేశానండి. రవ్వను ఒక ఉప్మా చేసేసి పూలన్నీ ఏరుకొని వచ్చి ఇట్లా దేవునికి దీపం పెట్టేశాను. దేవుడికి దీపం పెట్టే ముందు ఆ ప్లేస్ అంతా కూడా వత్తేసి కొంచెం ముగ్గు వేసి అన్నీ సర్దుకొని బొట్లు పెట్టేసి దేవుడి పూలన్నీ కూడా అలంకరించేసి అప్పుడు నిదానంగా అన్ని స్తోత్రాలు చదువుకుంటాను. పూజ అంతా అయిన తర్వాతే వీడియో షూట్ చేస్తానండి. మధ్యలో షూట్ చేస్తే నాకు పూజ సగం సగంలో అనిపిస్తుంది. సో మెయిన్ ఏం చేశానంటే, ఎందుకు పనులు లేట్ అయ్యాయి అంటే కింద రూమ్లోకి మిషన్ తాలూకా ప్రతి టేపు, స్కేల్స్, నెక్స్ట్ గమ్స్ ఇవన్నీ కూడాను మొత్తం షిఫ్ట్ చేసేసాను కదండి చైర్తో కలిపి. ఏ ముహూర్తంలో మిషన్ కిందకి దించానో కానీ అప్పటి నుండి ఇప్పటి వరకు ఒక బ్లౌజ్ కాదు కదా, ఒక చిరిగిపోయిన క్లాత్ను కూడా కుట్టలేకపోయానండి. అస్సలు అవ్వలేదన్నమాట. అది పెట్టిన తర్వాత మా ఫ్రెండ్ ఒంట్లో బాగోక తను రాలేదు. అండ్ పక్కన మామగారు తోడుంటారనుకుంటే ఆవిడ కూడా లేరు. అండ్ ఎవ్వరు తోడలేక నాకు ఒకరిదాన్ని ఉండటం అస్సలు నచ్చదండి. నేను ఒంటరిగా అసలు ఉండలేను. అయితే టీవీ చూస్తూ కుడతాను లేదా బుక్స్ చదువుతూ ఉంటాను. అంటే నాకు నేను ఏకాంతంగా ఉంటాను. కానీ ఇట్లా మిషన్ కుట్టేటప్పుడు వినటానికి అవ్వదు. హెడ్ ఫోన్స్ పెట్టామనుకోండి చెవుల్లో పోటు వచ్చేస్తుంది. అలా అనేసి బయటకు పెట్టుకుంటే నాకు విన్నట్లు ఉండదండి. అయితే పెద్ద సౌండ్ ఉండాలి. కానీ కింద DVD కానీ ఏమంటారు అవేవి లేవు కాబట్టి సౌండ్ బాక్స్లు ఏవి లేవండి, హాల్లోనే ఉన్నాయి. సో అందుకని మొత్తం మళ్ళీ నిన్న మా ఫ్రెండు, నేను, మా వెంకటి అందరం కలిపి పైకి అన్నీ మార్చుకున్నామండి. ఎలానో మిషన్ మార్చాం కాబట్టి ఆ సామాన్లన్నీ తీసుకొచ్చేసి ఒకసారి మా హాల్ అంతా కూడా దులిపేసి మొత్తం పట్లు కొట్టేసి శుభ్రంగా అన్నీ కూడా సర్దేసుకున్నాము. చాలా నీట్గా హాల్ అయితే నాకు నచ్చినట్లుగా ప్రశాంతంగా ఉన్నదండి. బుక్ షెల్ఫ్ అక్కడే, దేవుని పూజా మందిరం అక్కడే, మిషన్ కుట్టేది అక్కడే, టీవీ అక్కడే. నేను ఎక్కువగా ఇంట్లో ఎన్ని రూమ్స్ ఉన్నా కూడా హాల్లో ఉండటానికే ఇష్టపడతానండి. ఈరోజైతే మీతో చాలా విషయాలు మాట్లాడదాం అనుకున్నానండి. కాకపోతే ఈరోజు అసలు ఏ పని అవ్వలేదు. ఇంకా మొక్కలకి నీళ్లు పోయాలి, రుబ్బులు గ్రైండ్ చేయాలి, బట్టలు ఉతకాలి. ఎందుకంటే మా బాబు ఢిల్లీ వెళ్ళడానికి టైం దగ్గర పడుతుందండి. కొంచెం వాడికి కావాల్సిన మెడిసిన్స్ కానీ, కిట్ కానీ, కెటిల్ కానీ ఏమేం కావాలన్నీ కూడా మేము లిస్ట్ చేసుకోవాలి. వాడికి సెలవులు ఉన్నాయండి ఒక 5-6 రోజులు. అండ్ ఇప్పుడైతే సెమ్ అవుతున్నది, ఇంకా టైం ఉందిలేండి వెళ్ళటానికి. కాకపోతే కొంచెం ముందుగా మనం ప్లాన్ చేసుకున్నాం అనుకోండి, పిల్లల్ని వేరే దగ్గరికి పంపించేటప్పుడు అసలుకి చలికాలము, టెంపరేచర్ ఎంత దారుణంగా ఉందో ఢిల్లీలో. సో కొంచెం తప్పదండి, వాడు మరి ఏంటో అందరూ ఫ్రెండ్స్ అందరూ ఏవేవో అనుకుంటున్నారు. సో నా బాధ్యతగా నేను వాడికి కావలసిన ప్రతిదీ కూడా ముందు నాకు తెలిసినవి కొన్ని అన్నీ కూడా లిస్ట్ రాసుకుంటాను. లిస్ట్ రాసుకొని అవన్నీ కూడా ఒక దగ్గర పెడితే తను వచ్చిన తర్వాత మేమందరం కూడా మాట్లాడుకొని, అండ్ తన లైసెన్స్ ఒకటి పర్మనెంట్ చేయించాలండి. ఆల్రెడీ ఎల్ బోర్డుది వచ్చింది, అదేనా అంటారు. సో నెక్స్ట్ది ఉన్నదనమాట. టైం లేదు, ఎలా జరుగుద్దో తెలీదు. చాలా హడావిడిగా పనులున్నాయండి. ఈ వినాయకుడి ప్రతిమ మా ఫ్రెండ్ ఇచ్చిందండి. అది మట్టి బొమ్మ అనుకుని కొనేసుకుంది వినాయక చవితికి. తీరా చూస్తే అది ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసిందనమాట. లైట్ వెయిట్గా ఉందని ఇంటికి వచ్చాక చూసుకుందంట. అంత అయోమయో. ఇక్కడైతే పూజకి ముందు అక్కడంతా క్లీనింగ్ ఎంత ఇంపార్టెంటో అవన్నీ కూడా పక్కన పెట్టేసి, దీపం అది అయిపోయిన తర్వాత స్తోత్రాలన్నీ చదువుకున్న తర్వాత మళ్ళీ అవన్నీ కూడా తీసి ఎక్కడవక్కడ సర్దుకుంటానండి. ఈ బుక్ తెలుసు కదండి, నేను నా శ్లోకాలు కానీ ఏవైనా సరే కొత్తవి నేర్చుకునేవి కానీ స్తోత్రాలు కానీ అన్నీ కూడా ఆ పుస్తకంలో రాసుకుంటాను. దేవుని ముందు ఆ పుస్తకం పెట్టుకునే చదువుతానండి, చూడకుండా చదువుతాను. కాకపోతే మర్చిపోతానేమో అన్న టెన్షన్కి ముందు పెట్టుకుంటానన్నమాట. అండ్ ఇక్కడైతే మొక్కల కార్నర్ ఇదంతా కూడా చాలా ప్లెజెంట్గా అనిపించిందండి. ఇవి ఆర్టిఫిషియల్వి అప్పుడెప్పుడో కొన్నామండి, ఎప్పుడూ యూస్ చేయట్లేదు. సరే ఇక్కడ బాగుంది కదా అని ఇలా పెట్టుకున్నాము.
ఈరోజైతే మనసు ఏ విషయం మీద నిలవలేదండి. అసలుకి టెంపరేచరు రోజు రోజుకి తగ్గిపోతుంది. మనకే ఇలా ఉంటే ఇంకా పిల్లలు దూరంగా ఉంటే అక్కడ ఎలా ఉంటారో, ఏం తింటారో, హీటర్స్ ఉంటాయో లేదో, గీజర్స్ ఉంటాయో లేదో, అసలు ఏ రూమ్ దొరుకుద్దో, ఏమవుద్దో ఏంటో అంతా అయోమయంగా ఉందండి. నిజంగా పిల్లలు చిన్నప్పుడంతా స్కూల్ సెక్షన్ ఒకలా ఉంటే, హై స్కూల్ సెక్షన్ ఒకలా ఉంటే, అండ్ కాలేజ్ ఒకలా ఉంటే, ఇప్పుడు యూనివర్సిటీ ఒకలా ఉంది. నిజంగా ప్రతి అంటే స్టార్టింగ్ స్కూల్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి, అక్షరాభ్యాసం దగ్గర నుంచి ఇప్పటి వరకు ప్రతీది ఇంకా కళ్ళ ముందే కదులుతుందండి. మా పిల్లలకైతే వేసవి సెలవులు వచ్చిన ఒక 15 రోజులు 20 రోజులు అంటే ఏ సెలవులు ఇస్తారండి? 10 రోజులకి దసరా సెలవులు, పండుగలో సెలవులు, పండుగల్లో అయితే అవ్వదు కానీ దసరా సెలవులు ఇచ్చిన వేసవి సెలవులు అయితే కంపల్సరీ అండి. స్కేటింగ్ కానీ, స్విమ్మింగ్ కానీ, నెక్స్ట్ అదేంటమ్మా ఏదో ఒక గేమ్కి అయితే తీసుకెళ్తూ ఉండేదాన్నండి. అండ్ ఎక్స్ట్రా క్లాసులు అన్నీ మొత్తం నేనే ఎక్కువ తిరిగేదాన్ని. ఎందుకంటే ఈయన అప్పుడప్పుడు హెల్ప్ చేసేవారు. బట్ ఎక్కువైతే ఈయన ప్రైవేట్ వర్క్లు కాబట్టి కొంచెం బిజీగా ఉండేవారండి. కాబట్టి పిల్లలతో ఎక్కువ అటాచ్మెంట్ అయితే నేనేనండి. ఇప్పుడిప్పుడైతే ఆయన బాగా తిరుగుతున్నారు, ఎందుకంటే ఇప్పుడు చాలా తక్కువ కదండి. కాకపోతే ఈ మధ్యనే పాప మరి యూనివర్సిటీ నుండి వచ్చిన పిల్లల్ని మనం ఇంట్లో పెట్టి చదువుకుంటున్నా కూడా వాళ్ళకి లోన్లీగా అనిపిస్తుందండి. ఇంకోటి ఏంటంటే అందరూ ప్రైవేట్ ఏవో ఒకటి జాబ్స్ చేస్తున్నప్పుడు పిల్లలు గవర్నమెంట్ పోస్టులకో లేకపోతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కో ప్రిపేర్ అవుతున్నప్పుడు వాళ్ళకి చాలా లోన్లీనెస్ వచ్చేస్తుందేమో. వస్తుందండి. మరి పిల్లలతో ఆడుతూ పాడుతూ యూనివర్సిటీ అయిపోయిన తర్వాత జాబ్స్కి వెళ్ళిపోతే అది వేరే విషయం. కానీ వాళ్ళకు ఒక డ్రీమ్ అంటూ ఉంటుంది కదండి. సో దానికి మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. అందుకనేసి మా పాప అయితే ఏమన్నా కూడా మేము తనకే సపోర్ట్ చేసాము. క్యాంపస్ సెలక్షన్స్ ఇవన్నీ కూడా అయినాయండి. బట్ మాకు ఇంట్రెస్ట్ లేక పంపించలేదు. మన ప్రపంచం ఎంత చిన్నదంటే మనకి మాట్లాడమంటే చాలండి, పిల్లల చదువులు, పిల్లల కెరియరు, లేకపోతే ఈయన గురించో ఇంట్లో గురించో ఇంకేదో మాట్లాడతాం. కానీ అసలు మన గురించిన టాపిక్కే రాదండి. నిజంగా చెప్తున్నాను, అసలు మనం ఆలోచించుకోవాలి అంటే మన గురించి ఏమీ ఉండదండి. ఉదయమే వండాలి, మధ్యాహ్నమే వండాలి, సాయంత్రమే వండాలి, లేకపోతే ఈ వారంలో చేయాల్సిన పనులేంటి, తీసుకురావాల్సిన గ్రాసరీ ఏంటి, లేకపోతే వెజిటబుల్స్ ఏం లేవు, పిల్లలు క్యాంప్ వెళ్తారు కాబట్టి వాళ్ళకే ఉండాలి. ఇది తప్పించి అసలు మన గురించి అయితే అస్సలు ఉండదు. నిజంగా ఇది ప్రతి ఒక్కరికి కూడా కామనేనండి. ఎందుకంటే అమ్మాయిలు మదర్ అయితే అంత డెడికేషన్ వచ్చేస్తుందేమో. అండ్ ఒక సిస్టర్ రాశారండి పీసీఓడి గురించి, పీసీఓడి తను సఫర్ అవుతున్నారని, మదర్ అవటం కోసం చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నామని, దీని గురించి మనం తప్పకుండా మాట్లాడుకుందామండి. ఎందుకంటే మన ఛానల్లో చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా తెలియాలి. హెల్త్ చాలా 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 ఇంపార్టెంట్ అండి. కాకపోతే ఇప్పుడు అన్నిటికీ మందులు ఉన్న స్ట్రెస్ని మీరు మేనేజ్ చేయగలిగితే, కొంచెం మీ మీద మీరు దృష్టి పెట్టుకోగలిగితే, ఆ మెడిసిన్స్తో పాటు మీరు చాలా చక్కగా మిమ్మల్ని మీరు మార్చుకుంటూ, వెయిట్ తగ్గుతూ, హ్యాపీగా ఉంటూ, టెన్షన్ లేకుండా ఉంటూ ఉన్నట్లయితే మీకు తొందరలోనే మీ కోరిక నెరవేరుతుందండి. వీళ్ళకంటూ ఒక షెడ్యూల్ కూడా ఉండాలి, అది తప్పకుండా మనం మాట్లాడుకుందామండి. అట్లనే ఇంకో సిస్టర్ రాశారు, 7th క్లాస్లోనే తనకు మ్యారేజ్ అయిపోయిందని, 24 ఇయర్స్ వచ్చేసరికి హస్బెండ్ చనిపోయారని, ఇద్దరు పిల్లలతో విలేజ్లో ఉంటున్నామని, ఆవు పాలు అమ్ముతూ, అదే పశువుల పాలు అమ్ముతూ తను ఒక ఛానల్ కూడా స్టార్ట్ చేశారంటండి. నేను చూశాను. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎవరైనా సరే ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకుంటే కొంచెం టైం పెట్టుకొని స్టార్ట్ చేయండి, తప్పేమీ లేదు. ఈ రోజుల్లో ఇంటి దగ్గర ఉంటూ ఇన్కమ్ సోర్స్గా యూట్యూబ్ని కూడా చెప్తున్నారండి. కాకపోతే ఇనీషియల్గా ఏమీ ఉండదని మనందరికీ తెలుసు. సో కొద్దిగా ఓపిక ఉంటూ ఏమాత్రం వీడియోస్ చేయగలిగిన, ఆల్రెడీ చేసి ఎవరైనా మానేసుంటే తప్పకుండా చేయండి. ఇంకా చాలా పనులు అయితే ఉన్నాయండి. యాక్చువల్గా ఈరోజు వీడియో పెట్టేటంత ఇదైతే లేదు, కాకపోతే మిమ్మల్ని మిస్ అవుతున్నానండి. పైగా ముందు ముందు సిచ్యుయేషన్ ఎలా ఉంటుందో తెలియదు, ఎంత బిజీ అయిపోతానో తెలియదు. బట్ మన ఛానల్లో ఇక మీదట మంచి మంచి టాపిక్స్ చెప్పుకుందామండి. ఎందుకంటే అన్నీ కూడా లేడీ ఓరియంటెడ్గా మన సమస్యల గురించి, మన హాబీస్ గురించి, మన లైఫ్ స్టైల్ గురించి, మన హెల్త్ గురించి, మన ఫ్యామిలీ కేర్ గురించి, వీటి గురించి చక్కగా డిస్కస్ చేసుకుందాము. అండ్ మంచి ఫుడ్ ఎలా తినాలి, ఎంత తినాలి, ఏం తింటే మనం బాగుంటాము, ఏం చేస్తే మనం బాగుంటాము, వర్కౌట్ ఏముంటుంది, మిడిల్ ఏజ్లో వర్కౌట్ ఏముంటుంది, ఇవన్నీ కూడా మనకు తెలియాలండి. మనం బాగుంటేనే మన కుటుంబం బాగుంటుంది. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, మనం ఆరోగ్యంగా ఉంటేనే మన ఫ్యామిలీ ఆరోగ్యంగా ఉంటుంది, మనం సంతోషంగా ఉంటేనే మన ఫ్యామిలీ సంతోషంగా ఉంటుంది. Thank you for watching.